మనం మోకాళ్ళకి సంబంధించిన ఎక్సర్సైజులు చేసినప్పుడు ఆ కండరాల బలం అనేది పెరిగి నొప్పులు అనేవి తగ్గుతాయి. అలానే కొన్ని రకాల యాక్టివిటీస్ చేసినప్పుడు మోకాళ్ళ మీద స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతాయి, నొప్పులు కూడా ఎక్కువ అవుతాయి. సో మనం డైలీ చేసే యాక్టివిటీస్లో ఆ వర్స్ట్ హ్యాబిట్స్ ఏంటి, మోకాళ్ళ నొప్పులు ఎక్కువ అవడానికి కారణమైన హ్యాబిట్స్ ఏంటి, దాని గురించి ఇవాళ మాట్లాడుకుందాం. దీనిలో మొదటిది కింద కూర్చోవటం. ఎప్పుడో ఒకసారి కూర్చుంటే పర్లేదు, అలా కాకుండా డైలీ కింద కూర్చొని భోజనం చేయటం, డైలీ కింద కూర్చొని పని చేయటం, ఇలా కింద కూర్చోవడం వల్ల మోకాళ్ళ మీద స్ట్రెస్ అనేది మూడింతలు ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల కార్టిలేజ్ డ్యామేజ్ కూడా ఇంకొంచెం త్వరగా అవుతుంది. ఇంకా రెండో హ్యాబిట్ ఏంటంటే ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయడం. ఇండియన్ టాయిలెట్ వాడటము మన పెల్విక్ మజిల్స్కి మంచిదే. అందుకే ప్రెగ్నెన్సీ వాళ్ళు కానీ లేదు గైనకాలజిస్టులు కూడా అడ్వైజ్ చేస్తారు ఇండియన్ టాయిలెట్ యూజ్ చేయండి అని. కానీ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి ఈ మోకాళ్ళ నొప్పులు అనేది ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకా మూడో హ్యాబిట్ ఏంటంటే మెట్లు ఎక్కి దిగడం. ఎప్పుడో ఒకసారి ఎక్కి దిగితే బాగానే ఉంటుంది. అలా కాకుండా పద్దాకు లేదు ఎక్సర్సైజ్ చేసినట్టు కిందకి పైకి తిరిగితే మాత్రం మోకాళ్ళ నొప్పులు అనేది ఇంకా ఎక్కువ అవుతాయి. ఇంకా నాలుగో హ్యాబిట్ కంటిన్యూస్గా నుంచొని ఉండడం. టీచర్స్లో కానీ పోలీసు వాళ్ళలో కానీ అన్న కంపెనీలో పనిచేసే వాళ్ళు కానీ రోజుకి 7-8 గంటలు అలా నుంచొని ఉంటారు. ఇలా కంటిన్యూస్గా నుంచోవడం వల్ల కూడా మోకాళ్ళ మీద స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇంకా లాస్ట్ది హార్డ్గా ఉండే ఫుట్వేర్ వాడటం. గట్టిపాటి చెప్పులు కానీ షూస్ కానీ వాడటం వల్ల కూడా మోకాళ్ళ మీద స్ట్రెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. సో ఈ డైలీ చేసే యాక్టివిటీస్ అనేది మన మోకాళ్ళ మీద స్ట్రెస్ అనేది ఎక్కువ అయిపోవడానికి కారణమవుతాయి. సో ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులతో బాధపడే వాళ్ళకి ఈ నొప్పులు ఇంకా ఎక్కువ అవుతాయి. సో ఈ పనులన్నీ తగ్గించుకోవడం మంచిది.